కానీ ఇంకా పైన సీట్లు ఖాళీగానే ఉన్నాయి. 2 గంటల సమావేశం పెట్టుకుందాం, 3 దాటింది. అంటే జిల్లాల్లో మొబిలైజేషన్ ఉంటే, జిల్లా జేఏసీ నిర్మాణం జరిగి ఉంటే కదలిక ఉండేది, జనం హాజరయ్యే అవకాశం ఉండేది. కానీ ఈరోజు అంటే నిజంగా 57 డిమాండ్స్ ఉన్నాయి. చాలా pending bills, PRC, health cards, 317 బాధితులకు న్యాయం చేయాలి, సిపిఎస్ రద్దు చేయాలి, ఇట్లాంటి ముఖ్యమైనటువంటి డిమాండ్స్ ఉన్నాయి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు బేసిక్ పే ఇవ్వాలి. ఇన్ని డిమాండ్స్ మనకు ఉన్నాయి. కానీ డిమాండ్స్ కోసం వాట్సాప్లో జరిగే పోరాటమే తప్ప ఫిజికల్గా పోరాటం చేయాలంటే ఆయా సంఘాల నాయకత్వం క్యాడర్ని కదిలించాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళు మన క్యాడర్ కదులుతున్నారా? కదిలించలేకపోవడానికి ఎవరిది వైఫల్యం అనేది ఆలోచించుకోవాలి. ఎందుకంటే జేఏసీగా ముందు జిల్లా జేఏసీల నిర్మాణం జరగాలి. ఇంకా 8 జిల్లాల్లో నిర్మాణమే జరగలేదు. ఎంతకాలం అయింది మన జేఏసీ ఏర్పడి? తర్వాత జేఏసీ ఆధ్వర్యంలో జిల్లాల్లో సదస్సు జరపమంటే ఖమ్మం, భద్రాద్రి 2 జిల్లాల్లో మాత్రమే జరిగినాయని చెప్పారు. మరి మిగిలిన జిల్లాల జేఏసీల్లో సదస్సు జరపడానికి ఎవరిది బాధ్యత? పోనీ జిల్లా జేఏసీల్లో జరపడానికి చొరవ తీసుకోకపోతే రాష్ట్ర జేఏసీ నాయకత్వానికి బాధ్యత ఇవ్వండి. ఒక్కో జిల్లా కొన్ని సంఘాలకు బాధ్యత ఇచ్చి ఆ జిల్లాల్లో సదస్సు జరిగేట్టుగా ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఆ అవసరం ఉంది. మన సమస్యల్లో సమస్యలు ఉన్నాయి, 57 ఉన్నాయి, ఇంకా అందుకంటే డిపార్ట్మెంట్గా ఎక్కువే ఉన్నాయి. ఇక్కడ సమస్యలన్నీ చెప్పడం కాదు, ఎవరికి తెలీదు సమస్యలు. ఆ సమస్యల పరిష్కారం కోసం.